Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యమును మనము ధ్యానం చేసుకుందాం. అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనం, ప్రేమ కలిగి ఉండుడి, ప్రయాసపడుడి. Praise the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు గారి ద్వారా ఈ మాటను దేవుడు మనతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నారు. ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనది. బైబిల్ గ్రంథం అంతయు ఈ ప్రేమ మీద నడుస్తూ ఉన్నదని మీ అందరికీ తెలుసు. ఎందుకంటే దేవుడు మన ఎడల కలిగి ఉన్న ప్రేమను వెల్లడి చేస్తూ ఉంటాడు. ఈ అరవై ఆరు పుస్తకాలలో ఏ పేపర్ తీసినా ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క కృప మనకి కనపడుతూ ఉంటుంది. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని అర్పించిన విధానం చూసిన ఆయన ప్రేమతోనే మనలను రక్షించినట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. మీకు ఒక విషయాన్ని చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. మనమందరము క్యాలెండర్ చూస్తూ ఉంటాం. ప్రతిరోజు మన జీవితంలో మనం లెక్కలు వేసుకుంటూ ఉంటాం. ఈరోజు దేవుడు నాకు ఈ జీవితాన్ని అనుగ్రహించాడు, ఈరోజు నాకు ఈ జీవి ఈ దినాన్ని నేను గడపడానికి దేవుడు కృప చూపించాడు అని మీరు టెస్టిమోనీస్ కూడా చెప్తూ ఉంటారు. అయితే జాగ్రత్తగా అర్థం చేసుకోండి, ఆ క్యాలెండర్ తయారు చేస్తున్న వ్యక్తి ఒకరోజు క్యాలెండర్ తయారు చేయాలనుకున్నాడు. క్యాలెండర్ తయారు చేయడానికి ఒక వ్యక్తిని మనము మూల స్తంభంగా పెట్టుకోవాలి అని రీసెర్చ్ చేశాడు. రీసెర్చ్ చేస్తే ఆయనకి ప్రపంచంలో ఇద్దరు ఇద్దరు వ్యక్తులు గొప్పవాళ్ళుగా అనిపించారు. ఎవరంటే ఒకరు అలెగ్జాండర్ the great అతను, తర్వాత జీసస్ క్రైస్ట్ యేసుక్రీస్తు. వీరిరువురిని చూసి మరలా వారి ఇద్దరిలో వెరిఫై చేశారు, ఎవరు కరెక్టు. ఇద్దరు ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తులు. ఈ ఇద్దరిలో ఎవరిని నేను మూలస్తంభంగా పెట్టాలి అని ఆయన మరలా అధ్యయనం చేస్తే తెలిసిన విషయం ఏంటో తెలుసా? అలెగ్జాండర్ హింస ద్వారా గొప్పవాడయ్యాడు, ప్రభావితం చేశాడు. కానీ యేసు ప్రభు ప్రేమ ద్వారా అందరినీ ప్రభావితం చేశాడు. హల్లెలూయా. కనుక యేసు ప్రభు యొక్క ప్రేమను వెల్లడపరుస్తూ ఈ క్యాలెండర్ని కూడా మనము తలంచుకునవచ్చు. అందుకని యేసు ప్రభు పుట్టుక తర్వాత క్రీస్తు శకమని, యేసు ప్రభు పుట్టక ముందు క్రీస్తు పూర్వమని విభజించబడింది. అయితే ఈ విషయాన్ని మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే, ప్రేమ అయిన దేవుడు, ప్రేమించే దేవుడు, ప్రేమ చూపించి ప్రాణం పెట్టినటువంటి దేవుడు ఈరోజు మనతో అంటున్నాడు, మీరు కూడా ప్రేమ కలిగి ఉండండి, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి. అంటే కింద పుట్టినట్లో రాయబడింది, ప్రయాసపడమంటే వెంటాడండి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు తన ప్రాణమును తీస్తున్న సమయంలో సిలువ పైన ఆయన మరణిస్తున్నటువంటి ఆఖరి క్షణాల్లో ఆయన పలికిన ఒక గొప్ప ప్రాముఖ్యమైన మాట ఏంటో తెలుసా? ప్రభువా లేక తండ్రి, వీరేమి చేస్తున్నారు వీరికి తెలియదు, దయతో వీరిని క్షమించండి. చూడండి, చంపేస్తున్నారని యేసు ప్రభుకు తెలుసు, సిలువ వేస్తున్నారని తెలుసు, కొరడాలతో కొట్టారని తెలుసు, చేతులకి మేకులు దించారని తెలుసు. అయినా అంటున్నాడు ఆయన, వీళ్ళు ఏం చేస్తున్నారు ప్రభువా వీళ్ళకి తెలియదు, దయతో వీళ్ళని క్షమించండి అని వారి మీద కూడా తన ప్రేమను వెల్లపరుస్తున్నారు. మీరంటారు, బ్రదర్ మాకు చెప్తున్నారు, మరి మీరు ప్రేమ కలిగి ఉంటున్నారంటే, ఎస్, నేను అందరినీ ప్రేమిస్తున్నాను. నన్ను ద్వేషించిన వారితో సహా నేను అందరినీ ప్రేమిస్తున్నాను. బైబిల్ పట్టుకుని ఈ మాట నేను సగర్వంగా చెప్పగలుగుతూ ఉన్నా. నన్ను కొట్టిన వారిని కూడా నేను ప్రేమిస్తున్నాను. వారి కొరకు ప్రతిరోజు అనుదినము నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, దేవుడు వారిని మార్చాలని చెప్పేసి. కనుక ప్రియమైన దేవుని బిడలారా, ఈరోజు మనము వారి ఎడల ప్రేమ కలిగి ఉందాం. తప్పనిసరిగా దేవుడు వారిని మార్చి దేవుని సన్నిధికి నడిపిస్తాడు. కనుక ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి. ఈ మాటలు దేవుడు మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు నాయన. మరి మేము ప్రేమ కలిగి ఉండడానికి మీరే సహాయమును దయచేసి మహిమాఘనత ప్రభావములు పొందుకున్నామని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen. God bless you all.